Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులు ఎంత ఇంపార్టెంటో మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి కొత్త రేషన్ కార్డులు ఉంటే మనకు అనేక ప్రయోజనాలు అయితే చేకూరబోతున్నాయి. కొత్త రేషన్ కార్డులు ఉంటే మనకు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడం కానీ, అలాగే ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాల ద్వారా లబ్ధి పొందడం కానీ, ఇలా అనేక రకాలుగా మనకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం, అంటే కొత్త రేషన్ కార్డుల వల్ల అనేక లాభాలు ఉన్నాయన్నమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం చేపట్టింది. ఇక దరఖాస్తుల ప్రక్రియ కూడా ఎప్పటికప్పుడు నిరంతరంగా దరఖాస్తుల ప్రక్రియ ఉంటుందని, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని కూడా ఇక్కడ చెప్పి నిరంతరంగా ఈ దరఖాస్తుల ప్రక్రియను కొనసాగిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు కొన్ని లక్షల దరఖాస్తులు మీ సేవా కేంద్రాల ద్వారా అందాయని చెప్పి, అలాగే మీ సేవా కేంద్రాల ద్వారా మార్పులు చేర్పులకు కూడా చాలా మంది దరఖాస్తు చేసుకున్నారని, మరి అటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు ఖచ్చితంగా ఇక్కడ ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. చాలా మంది ఏంటంటే మనకు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ రేషన్ కార్డు లేక చాలా కుటుంబాలు ఇబ్బంది పడ్డాయి. మరి ఇప్పుడు మన తెలంగాణలో సన్న బియ్యం కూడా ఇస్తున్నారు కాబట్టి మనకి రేషన్ కార్డు ఎంత విలువైందో చూసుకోండి. మరి సన్న బియ్యం కూడా పొందొచ్చు రేషన్ కార్డు ఉంటే. మరి ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ తేదీ నుంచి కూడా మనకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అంటే ఎవరికి ఇస్తారు, ఎవరికి క్యాన్సిల్ అయ్యాయి, మరి ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా చాలా జాగ్రత్తగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి రేషన్ కార్డులు తీసుకుని. మరి రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మరి వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది మీకు ఎదురుగా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక ప్రయోజనాలను అయితే చేకూరుస్తుంది. మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు లేక ఇబ్బంది పడిన వారికి కూడా ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి కోటి రేషన్ కార్డులను లక్ష్యంగా పెట్టుకున్నామని పంపిణీ చేయడంలో మరి మీకు అందరికీ కూడా ఈ రేషన్ కార్డులను అయితే ఇస్తామని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే లేత నీలం రంగులో ఉన్నటువంటి కార్డును అయితే పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం రెడీగా ఉంది. మరి ఇందులో భాగంగానే ఏంటంటే ఇక్కడ మనకు పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుందన్నమాట లబ్ధిదారులకు. ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో మన రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు ఇక్కడ సన్న బియ్యం పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే మనకు చాలా చోట్ల సన్న బియ్యాన్ని లబ్ధిదారులు తీసుకుని మనకు పండుగలాగా చేసుకుంటున్నారు. మరి అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా కూడా వెళ్ళి అక్కడక్కడ కూడా ఈ సన్న బియ్యాన్ని మనకు లబ్ధిదారులతో నేరుగా మాట్లాడి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తూ సన్న బియ్యంతో ఉన్నటువంటి భోజనం కూడా చేస్తూ ఉన్నారనమాట. సీఎం ముఖ్యమంత్రి గారు కూడా ఇదే విధంగా చేయడం జరిగింది. మరి ఇక్కడ సన్న బియ్యం మనకు ఒక మంచి బాగా జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఇచ్చే దొడ్డు బియ్యాన్ని తినలేక చాలా మంది మార్కెట్లో అమ్ముకుంటున్నారని, అంటే ఒక్కొక్క కార్డుదారుడికి కూడా కేజీకి 40 రూపాయల పైన ఖర్చు వస్తుంటే ప్రభుత్వానికి ఇక్కడ లాస్ట్గా దొడ్డు బియ్యాన్ని 10 రూపాయల నుంచి 15 రూపాయలకు అమ్ముకొని మరి ఈ విధంగా జరుగుతుందని, దానివల్ల ఈ యొక్క దొడ్డు బియ్యాన్ని ఆపేస్తే సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తే రేషన్ కార్డుదారులంతా కూడా తినడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి సంక్షేమ పథకాలే కాకుండా ఇక్కడ సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి కాబట్టి మనకి ఈ విధంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా పాత రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యం ఇచ్చారు. మరి కొత్త రేషన్ కార్డులు కూడా ఓకే అయిపోయిన వారికి, అంటే ఎవరైతే మనకు అప్లై చేసుకున్నారో గ్రామ సభల్లో కానీ, ప్రజాపాలనలో కానీ, అలాగే మనకి ఇక్కడ కులగణన సర్వే ఆధారంగా కానీ, మీ సేవా కేంద్రాల ద్వారా కానీ ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి వారికి ఎవరైనా లిస్ట్ లో ఉంటే, యాక్టివ్ లిస్ట్ లో ఉంటే వారికి కూడా సన్న బియ్యం ఇచ్చారు. అంటే కార్డు ఇంకా పంపిణీ చేయకముందే మనకు సన్న బియ్యాన్ని కూడా వారికి ఇవ్వడం జరిగిందనమాట రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ విధంగా ఎంతో అడ్వాన్స్డ్ గా cm revanth reddy గారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రజాపాలనను అందిస్తూ ఈ రేషన్ బియ్యాన్ని అయితే సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం. మరి ఇదంతా బాగానే ఉంది. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు చాలా మంది. అంటే ఎప్పుడు ఇస్తారేంటి, మేము అప్లై చేసుకున్నాం, మేము ప్రజాపాలన ద్వారా మాకు వచ్చింది, లేకపోతే గ్రామ సభలో దరఖాస్తు చేసుకున్నాం, మీ సేవలో దరఖాస్తు చేసుకున్నాం, కులగణన సర్వే ఆధారంగా మాకు కార్డు అంతా కూడా ఓకే అయిపోయింది, మాకు అప్రూవల్ అయిపోయింది, మరి కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మరి కార్డులు పంపిణీ చేయడానికి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో మనకు మనకు ఎక్కువగా చూసుకుంటే మీ సేవ ద్వారా ఎక్కువగా దరఖాస్తులు అందాయి. మరి ఇక్కడ గ్రామ సభల్లో ఇచ్చిన దరఖాస్తులు అలాగే ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తుదారులకు మాత్రమే తొలి విడతలో రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ముందుగా ప్రభుత్వం ఏం చేసిందంటే కులగణన సర్వే ఆధారంగా ఒక జాబితా తయారు చేసి అందులో రేషన్ కార్డు లేదని చెప్పింటారు కదా సర్వేకి వెళ్ళినప్పుడు, అటువంటి వారందరి దగ్గర ఒక లిస్టు తయారు చేసి వారికి రేషన్ కార్డు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇందులో చాలా మంది అర్హత ఉన్నా కూడా మా పేర్లు రాలేదు, మాకు అనర్హత ఉన్న వారికి ఉన్నాయి ఇక్కడ, మరి మాకు వారికి రేషన్ కార్డు ఉన్నా కూడా వారి పేరు వచ్చింది, మాకు రేషన్ కార్డే లేదు నిజంగా, మాకు మరి మా పేరు రాలేదని చెప్పి చాలా మంది ప్రభుత్వానికి అప్పట్లో కంప్లైంట్ పెట్టడంతో 4 రోజుల పాటు కూడా గ్రామ సభలు పెట్టింది. మరి గ్రామ సభల్లో చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. అయినా కూడా మనకు కార్డుదారులు ఇంకా మిగిలిపోవడంతో అప్లై చేసుకోలేకపోవడంతో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి మీ సేవా కేంద్రాల ద్వారా మీరు అప్లై చేసుకోమని చెప్పింది వారికి. మరి మీ సేవా కేంద్రాల ద్వారా ఒకే రోజులో రికార్డు స్థాయిలో మనకు 2 నుంచి 3 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎక్కువగా మనకు జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కువ రేషన్ కార్డు దరఖాస్తులు అందాయని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా మనకు రేషన్ కార్డులను కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి దాదాపు 20 లక్షల పైచిలుకు కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్నారు మీ సేవ ద్వారా. ఇలా మనకు అంతకంతకు కూడా రేషన్ కార్డుల దరఖాస్తులు పెరుగుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ దరఖాస్తుల ప్రక్రియను ఇప్పుడే ఆపము, మరి నిరంతరంగా మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు, మీరు నిరంతరంగా రేషన్ కార్డుకి అప్లై చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి చాలా మంది లబ్ధిదారులు నిరంతరంగా ఈ ప్రక్రియ కోసం ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు కొత్త స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి ప్రభుత్వానికి కొంచెం సమయం పడుతుంది. మరి ఇప్పటికే మనకు కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు 5 లక్షల మందికి తొలి విడత కింద మనకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నామని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఇక్కడ రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా. మరి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం ప్రభుత్వం బాధ్యత. మరి ప్రభుత్వం కూడా కోటి రేషన్ కార్డుల ప్రింటింగ్ కు ఆమోదం తెలిపింది. రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మరి రేషన్ కార్డు అంటే మీకు చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని cm revanth reddy గారు కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి 2 రకాల కార్డులు ఉంటాయని చెప్పారు. బీపీఎల్ కార్డులు, ఏపీఎల్ కార్డులు. అంటే దారిద్ర్య రేఖకు దిగువన అంటే పేదవాళ్ళకి ఇచ్చేటువంటి బీపీఎల్ కార్డులు, అలాగే కొంచెం పారిశ్రామికవేత్తలకు కానీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారు కానీ ఇన్కమ్ ట్యాక్స్ వారికి ఏపీఎల్ కార్డులు, అంటే కొంచెం స్తోమత ఉన్న వారికి ఇచ్చేటువంటి ఏపీఎల్ కార్డులు. మరి ఈ విధంగా రేషన్ కార్డులు 2 రకాలుగా విభజించింది. మరి బీపీఎల్ కార్డు గురించి నేను గతంలో చాలా విషయాలు చెప్పాను రేషన్ కార్డులకు సంబంధించి. మరి బీపీఎల్ కింద 3 రకాల కార్డులు ఇస్తారు, 3 రంగుల కార్డులు. ఈ 3 రంగుల కార్డులో మీకు ఏ కార్డు అవకాశం ఉంటుందో ఆ కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు అంత్యోదయ కార్డు అని, అన్నపూర్ణ కార్డు అని, తెల్ల రేషన్ కార్డు అని ఈ మూడు రంగుల కార్డులు అయితే ఇస్తారు. అలాంటి వికలాంగులు అయితే అంత్యోదయ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఆ కేటగిరీల విధంగా అంటే వాళ్ళే ఇస్తారనమాట. మనం రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నాం, మరి ఏ కార్డు ఇస్తారనేది మనం వేచి చూడాలి. కార్డు అయితే ఫైనల్ అయిపోయింది. మరి ఈ నెల చివరి నుంచి కూడా రేషన్ కార్డుల ప్రక్రియను పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే కొనసాగించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి ఈ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా పంపిణీ చేసిన వెంటనే వచ్చే నెల నుంచి మీరంతా కూడా సన్నబియ్యాన్ని తీసుకోవచ్చు. మరి సన్నబియ్యంతో పాటుగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని కూడా మీరు తెలుసుకుని దాని ద్వారా మీరు అప్లై చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా మేలైతే పొందొచ్చు అనమాట. ఈ విధంగా మనకు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు మరి కొత్త రేషన్ కార్డుల కోసం. వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తూ ఉంటే ఇక్కడ ఎవరైతే మనకు దాదాపు 20 లక్షల పైచిలుకు మంది రైతు మనకు ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారు కార్డులో మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. మరి మార్పులు చేర్పులతో కూడా వారికి రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా కొంతమందికి రేషన్ కార్డులు రిజెక్ట్ అయ్యాయి, మీకు మెసేజ్ అయితే ఇస్తుంది ప్రభుత్వం. మరి దాని ప్రకారం మళ్ళీ కూడా ఏ కారణం చేత రిజెక్ట్ అయిందో మీరు తెలుసుకుని, లేకపోతే ఎండిఓ కార్యాలయాల్లో అడిగి తెలుసుకుని, లేకపోతే మీరు అప్లై చేసుకునేటప్పుడు మీ సేవలో ఒక దరఖాస్తు ఇచ్చింటారు రిసిప్ట్, ఆ రిసిప్ట్ రసీదు ద్వారా మీరు చెక్ చేసుకుని మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదో తెలుసుకోవచ్చు. అలాగే నేను ఆన్లైన్ లో ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు నేను మన వీడియోలో చెప్పాను. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకొని మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చొని మరి దాని ద్వారా చెక్ చేసుకుంటే మీ కార్డు ఓకే అయిందా లేదా, ఒకవేళ ఏదైనా కారణం చేత ఆగిందా అంటే రేషన్ కార్డు ప్రింటింగ్ ఆగి దానివల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చిందా అనేసి మీరు చూసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. దాని పరంగా మీరు చెక్ చేసుకుని ఈ రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని మీరు గమనించి దాని ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా రేషన్ కార్డులో తీసుకుని పథకాలన్నీ కూడా పొందండి. అలాగే ఉచితంగా ఇచ్చేటువంటి సన్న బియ్యాన్ని కూడా ప్రతి నెల కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళండి. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఈ నెల చివరి నుంచి కూడా పంపిణీ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి ఇదే అప్డేటు రేషన్ కార్డుకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.